నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షన్ల సంఘానికి దిగ్విజయమైనటువంటి విజయం, ఎంతో సంతోషదాయకమైనటువంటిది. ఇది ఎందుకు సంతోషదాయకమైనటువంటిది, ఆనందదాయకం అంటున్నానంటే, కేవలం నియంతృత్వ పోకడలతో 14 సంవత్సరములు ఎన్నికలు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఈ యొక్క సంఘాన్ని కొనసాగించడం జరిగింది. గతంలో ఈ సంఘంలో సరైనటువంటి ప్రజాస్వామిక వాతావరణం లేకపోవడం వల్ల విశ్రాంతి ఉద్యోగులు చాలా వరకు మనోవేదనకు గురి అయ్యారు. మరి ముఖ్యంగా వారికి సామాజిక స్థితి అయితేనేమి, ఆరోగ్య స్థితి అయితేనేమి, భౌతిక స్థితి అయితేనేమి, మరి ముఖ్యంగా ఈ యొక్క భవన నిర్మాణానికి చాలా నిర్వీర్యం చేసినటువంటి వ్యవస్థను మనం చూశాము. కాబట్టి ఇలాంటి నిర్వీర్య వ్యవస్థకు ఈరోజు ఈ యొక్క విశ్రాంతి ఉద్యోగుల సంఘానికి దిగ్విజయమైనటువంటి విజయం చేకూరింది. కాబట్టి మా యొక్క సంఘము తరఫున ఈరోజు విజయం సాధించడం అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షన్ సంఘము నంద్యాల శాఖ గౌరవ సభ్యులందరికీ కూడా మరింత ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, ఇందులో ప్రతి వ్యక్తి, చిన్న వ్యక్తి కానీ, పెద్ద వ్యక్తి కానీ, మేధావులు కానీ, జ్ఞానవంతులు కానీ, ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క సంఘ విజయానికి సర్వశక్తుల తమ యొక్క జీవితాన్ని ఒడ్డి మాకు సహాయం చేసి ఇంతటి విజయోత్సవాన్ని చేకూర్చినందుకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అంతేకాదు, గతములో ఉన్నటువంటి వ్యవస్థను అధోపాతాళానికి తొక్కి మరింత ఉజ్జృంభించి ఈ యొక్క సంఘ అభివృద్ధికి మరింత తోడ్పాటు చేస్తూ వృద్ధి చేస్తామని చెప్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క మౌలిక సౌకర్యాలు ఎలాంటి పరిస్థితుల్లో లేవు. ఈ ఎలాంటి మౌలిక సౌకర్యాలు లేకపోవడం వలన ఈ యొక్క గౌరవ సభ్యులు ఎంతో మనోవేదన గురి ప్రతి వ్యక్తి కూడా అత్యంత విజయోత్సవాన్ని చేకూర్చుకున్నాడు. ఇలాంటి విజయాన్ని మరింత ముందుగా తీసుకువెళ్ళాలని చేస్తూ, మరి ముఖ్యంగా ఇప్పుడు గెలిచినటువంటి ఈ యొక్క సంఘ సభ్యులు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమి అంటే, ఈ యొక్క భవనాన్ని నూతనంగా నిర్మించడము, మరియు ముఖ్యంగా ఇక్కడ పడుతున్నటువంటి వర్షాన్ని వల్ల చాలా బాధపడుతున్న వ్యక్తులకు ఈ భవనాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడము, మరి ముఖ్యంగా కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఎలాంటి సదుపాయములు లేక, మౌలిక వసతులు లేక, కుర్చీలు లేక, బండలు పడిపోయి కనీసం ఫర్నిచర్ లేక, ఇలాంటి నిర్వీర్యమైనటువంటి వ్యవస్థ నుండి ఇంతటి విజయోత్సవం చేసుకున్నటువంటి మా యొక్క గౌరవ సభ్యులకు, మరి ముఖ్యంగా ఈ యొక్క గౌరవ సభ్యుల్లో ఈ యొక్క గెలిచినటువంటి ప్రతి వ్యక్తికి నా యొక్క నమస్సుమాంజలు తెలుపుతూ, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి విలేకరులు, పత్రికా విలేకరులు, మరి ముఖ్యంగా ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మాకు ముఖ్యంగా సాయం చేసినటువంటి వ్యక్తి ఎన్ఎం ఫరీద్ గారు ఈ యొక్క ఎన్నికలు జరపడానికి ఎంతో సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని మాకు విజయం చేకూర్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నామని చెప్తూ,
ఎన్ని మెజార్టీలో గెలిచినా? ఎన్ని మెజార్టీతో గెలిచినారు?
నాలుగు అంటే అందరు చెప్తే బాగుండదు కదా, 447 వచ్చినాయి.
ఎన్ని సార్?
447 మేకల లింగస్వామికి ప్రధాన కార్యదర్శిగా 447 ఓట్లు వచ్చినాయి. వారికి 424 వచ్చినాయి.
గతంలో ఎన్ని ఉండే?
స్వామికి అత్యంత విజయవంతమైన మెజారిటీ చేకూర్చింది. ప్రసాద్ రెడ్డి కార్యదర్శిగా ఆయనకు వచ్చినటువంటి ఓట్లు 322. కాబట్టి ఇంతటి విజయాన్ని చేకూర్చిన అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలుపుతూ, మరి ముఖ్యంగా మా యొక్క సంఘ సభ్యులు, గెలిచినటువంటి ప్రతి సంఘ సభ్యుడు మాకెంతో సమన్వయ సహకారము చేయడం వల్ల ఇంతటి పూర్తి మెజారిటీని చేసుకురావడము గర్వనీయమని చాలా సంతోషపడుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
మల్లారెడ్డి సార్.
ఎన్ని పోలింగ్ అయినాయి సార్?
ఠీకేనా మల్లారెడ్డి సార్, మీరు రెండు ముక్కలు మీరు చెప్పండి.
99, 799.
799 ఓట్లు పోటైనాయి.
799.
మీరు రెండు ముక్కలు చెప్పండి. మీరు మీ మెజార్టీ మీద టీకేనా?
అంటే ఓటు హక్కు ఎంతమంది వినియోగించుకున్నారు సార్?
ఇక్కడ విజయం సాధించినటువంటి సహోదరులకు అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ యొక్క బ్యాలెట్ పద్ధతి ద్వారా ఎన్నికలు జరపడం నంద్యాల చరిత్రలో ప్రప్రథమని చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో అన్ని జిల్లాలలో చేతులెత్తే పద్ధతి ఉంది, కానీ మనం ఈ చేతులెత్తే పద్ధతి అనేటువంటిది వద్దని చెప్పి రాసే బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలని చెప్పి చాలా కాలం కిందట చాలా కాలం నుంచి కోరడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షనర్లలో తీవ్రమైనటువంటి అసంతృప్తి రావడానికి గల ప్రధాన కారణం ఏమంటే, గత ప్యానెల్లో శివనారాయణ గారి ప్యానెల్లో దాదాపు వాళ్ళు గెలిచి ఈ యొక్క బైలాస్ ప్రకారము 3 సంవత్సరాలే కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు 12 సంవత్సరాల నుంచి ఎన్నిక జరపకపోవడం వల్ల ఈ యొక్క అనివార్యమైనటువంటి పరిస్థితులలో పెన్షనర్లలో అసంతృప్తి వాళ్ళలో పెరిగి ఈ యొక్క వాళ్ళని ఏ విధంగానైనా సరే ఓడించాలని చెప్పి ఈ యొక్క సమైక్యంగా అందరూ కృషి చేయడం వల్ల ఈనాడు ఈ ప్యానెల్లో ఉండేటువంటి ప్రతి సభ్యుడు కూడా గెలిచడం జరిగింది, అత్యధిక మెజారిటీతో గెలిచడం జరిగింది.
మరీ ముఖ్యంగా దాదాపు 2 సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి పోరాటం చేసినాం. ఈ ఎన్నికలు రావాలి, తప్పకుండా ఆ ప్యానల్ను తొలగించాలి, ఆ ప్యానల్ను కింద దించాలని చెప్పి చాలా కష్టపడడం జరిగింది. మాలో ఉండేటువంటి ఐక్యతనే మమ్మల్ని వాళ్ళను ఓడించడానికి తోడ్పడింది. దీనికి ప్రధానమైనటువంటి మా రాజగోపాల్ సార్ గారు నాయకత్వంలో మేము చాలా కష్టపడి ఆయన ముందు మమ్మల్ని నడిపించి చాలా వరకు ఆయన తోడ్పాటు అందించినాడు. ఈ విధమైనటువంటి ఘన విజయము ఈ రాజగోపాల్ సార్కే దక్కుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఎన్నికలకు జరగడానికి రాష్ట్ర నాయకత్వం ఎలాంటి ఒప్పుకోలేదు, ప్రతిసారి వాయిదా వేస్తూ వచ్చింది. ఎన్నికలు జరపకూడదు, ఏ విధంగానైనా సరే మేము కొనసాగాలి, ఇప్పుడు కూడా వాళ్లకు ఇంకా కొనసాగాలనేటువంటి కోరికనే ఉంది. మేము తీవ్రంగా కష్టపడడం వల్ల రాజగోపాల్ సార్ గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని కలసడం కూడా జరిగింది. వాళ్ళు మంత్రి గారు బాగా స్పందిస్తూ మీరు తప్పకుండా ఎన్నికలు జరుపుతామని చెప్పి రాష్ట్ర నాయకత్వానికి కూడా ఈ యొక్క ఫిర్యాదు చేయడం, రాష్ట్ర నాయకత్వము మంత్రి గారి యొక్క ఫిర్యాదును కూడా 2-3 సార్లు అట్లే నిదానంగా చేయడం, తాత్సారం చేయడం కూడా జరిగింది. చిట్ట చివరకు మంత్రి గారు ఒకటే సమాధానం చెప్పినారు, ఏమయ్యా యానైనా చేతులైతే పద్ధతిలో ఎన్నికలు ఉన్నాయా, ఇప్పుడు 3000 చిల్లర 3500 మంది ఓటర్లు ఉన్నారు, ఇదే ఇక్కడ సాధ్యము, ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు జరపాలని చెప్పి మంత్రి గారు ఆదేశించడం వల్ల తప్పనిసరి పరిస్థితులలో ఈనాడు ఎన్నికలు జరిగినాయి. వాళ్ళ ప్యానెల్లో ఉండేటువంటి అందరూ కూడా ఓడిపోవడం జరిగింది. మా ప్యానెల్లో ఉండేటువంటి వారు అందరూ కూడా 130 అంతకంటే ఎక్కువ మెజార్టీతోనే విజయం సాధించడం అనేది జరిగింది. ముఖ్యంగా మా యొక్క సంఘం యొక్క ఉద్దేశం ఏమి, ఈ ప్యానెల్ యొక్క ఉద్దేశం ఏమంటే ముఖ్యంగా పెన్షన్దారులకు అందరికీ కూడా తగినటువంటి సేవ చేయాలి, వాళ్ళకి కావాల్సినటువంటి పత్రాలు అందించాలి, తర్వాత భవిష్యత్తులో వాళ్ళ యొక్క మంచి కోసం మనమంతా కృషి చేయాలనేటువంటి దృక్పథంతోనే ఈనాడు ముందుకు వచ్చినాం. ముఖ్యంగా ఈనాడు చాలా ఈ భవనాలు అయితేనేమి, తర్వాత ఇతర సౌకర్యాలు అయితేనేమి ఇక్కడ చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఇది ఏమాత్రము ఈ యొక్క సౌకర్యాలను గత పాలకులు, గత ఉండేటువంటి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా కేవలము ఈ ధనం ఈ డబ్బును ఎట్లా ఖర్చు పెట్టారో ఎవరికి తెలియదు ఇది. కానీ దీనికి ఆదాయం కూడా దండిగా ఉంది, కానీ కనీస సౌకర్యాలను కూడా ఈ యొక్క మెరుగుపరచలేకపోయినారు వాళ్ళు. కనీసము ఏమాత్రం కూడా వాళ్ళు పట్టించుకోకుండా కేవలము మేమే ఎన్నికల, మేమే ఉండాలి, ఈ యొక్క ప్యానెల్ మీద గతంలో కూడా కోర్టులో కేసులు ఉన్నాయి, ఆ కోర్టు తీర్పు కూడా రిజర్వ్ అయింది, త్వరలో దానికి కూడా సమాధానం వాళ్ళు కూడా తీర్పిస్తారు. తప్పకుండా వీళ్లకు ఏది అయితే వాస్తవమో ఏదైతే న్యాయమో అది జరుగుతుంది. ఇప్పుడు న్యాయం జరిగిందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాము. తర్వాత భవిష్యత్తులో కూడా ఈ యొక్క నిజాయితీగా, తర్వాత జవాబుదారీతనంగా తర్వాత క్రమశిక్షణతో, తర్వాత ఆర్థిక లావాదేవీలు కూడా క్రమశిక్షణతో మెరిగి ఏమాత్రం అవినీతి లేకుండా పెన్షనర్ల యొక్క సౌభాగ్యానికి, పెన్షనర్ల యొక్క గౌరవానికి భంగం కలిగించకుండా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలని సంఘము ఇప్పుడు ఉండేటువంటి ప్యానల్ కృషి చేస్తుంది. ఈ యొక్క భగవంతుని యొక్క సహకారాలు, మీడియా యొక్క సహకారాలు, అందరి యొక్క సహకారాలు ఉంటే భవిష్యత్తులో కూడా ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకొని మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తూ, మాకు కూడా అత్యధిక మెజార్టీ వచ్చింది. నాకు కూడా దాదాపు ఉండేటువంటి వాళ్ళలో పెద్ద మెజార్టీతో విజయం సాధించినాము. అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఈ 26న అటువంటి జరిగినటువంటి పింఛనర్స్ అసోసియేషన్ ఎన్నికలు ఇవి పూర్తిగా ప్రజాస్వామ్యయుతంగా జరిగినాయి. ఎందుకంటే ఈ గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేయడం వలన మేము ప్రజాస్వామ్యయుతంగా చేయాలా అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు 12 సంవత్సరాలు దీనివల్ల లెక్కలు చూపకుండా వీళ్ళు దుర్వినియోగం చేసుకునేటువంటి విషయము అందరికీ తెలిసిన విషయమే. పూర్తిగా ఇక్కడ వసతులన్నీ లేవు, బిల్డింగ్ అంతా మొత్తం కారిపోతా ఉంది. లెట్రిన్స్ ఇండియన్ లెట్రిన్స్ ఉంది, ఇప్పటి వరకు వెస్ట్రన్ లెట్రిన్స్ లేవు. సౌకర్యం కూర్చోడానికి కూడా నిరుపయోగంగా ఉంది, మొత్తం కారిపోతూ ఉంది. ఈ ఉద్దేశంతో ముందుకు వచ్చి మేము ఈ అందరినీ టీం వేసుకొని 1.5-2 సంవత్సరాల నుండి వీళ్ళని ఎట్లయితే మేము పూర్తి దించాలంటే వీళ్ళు బలపడిపోయినారు. ఈ బలాన్ని మేము ఎట్లా చేకూర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో సామాజిక వర్గంగా తయారయ్యి ప్రతి ఒక్కరం కూడా అందరికీ మా ప్యానల్లో ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి అంటే కులమత భేదం లేకుండా, మా ఉద్యోగరీత్యాలో కూడా భేదాలు లేకుండా అందరికీ సమానంగా ప్యానల్ కూడా గౌరవనీయులు రాజగోపాల్ గారు అయితేనేమి, కేసీ సుబ్బరాయుడు అయితేనేమి దీన్ని పూర్తిగా దీని యొక్క కార్యాచరణ ముందు తీసుకుపోయినారు. ఈరోజు అటువంటి కార్యాచరణతో ముందుకు పోయినందుకే మేము గెలవగలిగినాము. అందరము ప్రతి ఒక్కరం కూడా కృషి చేయడం వలన ఎందుకు సైనికులు లెక్క పోరాడి వాళ్ళని దించుకోగలిగినాము. ఈరోజు ఈ 12 సంవత్సరాల్లో ఈ 26వ తేదీన దించుకోగలిగినాము. లేకుంటే ఎవరితో ఇంతవరకు జరిగినటువంటి దాఖలాలు లేవు, అట్నే జరుగుతూ వచ్చింది. ఇప్పటికి కూడా నిన్న కూడా చాలా జిమ్మిక్కులు చేసినారు, అయినా జిమ్మిక్కులు సాధ్యపడలేదు. ఈ వర్షం కూడా మాకు సహకరించింది అనుకున్నాము. పూర్తిగా వచ్చిన దాంట్లో కూడా మాకే మెజార్టీ వచ్చింది. వాళ్ళు కొద్ది సైక్లింగ్ కూడా జరిగింది, అయినా మేమే గెలుచుకుని విజయం చేసుకున్నాం. న్యాయబద్ధమైనటువంటి ఎన్నికలు ఇవి, ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికలు. దీనికి అన్ని విధాల తోడ్పాటు ఇచ్చినటువంటి ఈ పెద్దలు తోట రాజగోపాల్ అయితేనేమి, ముందుకు నడిపించినటువంటి వాళ్ళు కేసీ సుబ్బరాయుడు గారు అయితేనేమి, దీన్ని పూర్తిగా నడిపించడం ఒకటి. గవర్నమెంట్ తరఫున మేము పోతే మినిస్టర్ గారు పూర్తిగా ఇది ప్రజాస్వామ్యయుతంగా జరగాల, ఇంతమంది జనాలు ఉండేట్లు చేతులు ఎత్తాలని వీళ్ళ ఏటుకు భయపడతారు, చేతులు ఎత్తలేరు, పింఛన్ ఫ్యామిలీ పింఛన్ వాళ్ళు ఉంటారు, వృద్ధులకు వైరాలు ఏర్పడతాయి, వద్దు సార్ అని చెప్పడం వల్ల వాళ్ళు ఆ స్టేట్ ప్రెసిడెంట్కి మాట్లాడము, తర్వాత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఈ పద్ధతులు మంచివి కాదని తెలపడము, దానివల్ల మనము ఈరోజు సక్సెస్ అయిపోయినాము. వాళ్ళు జీర్ణించుకోలేకుండా ఉన్నారు ఈ పద్ధతి కూడా. అయినా మనము మేలు వాళ్ళకన్నా ఈ 12 సంవత్సరాల కన్నా మెరుగు 3 సంవత్సరాల్లో చేసినట్టయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలను మన వాళ్ళు రేపు వాళ్ళు ఈ పింఛనర్స్ మా మీద మంచి అభిప్రాయం కలుగుతుంది. మేము కూడా ఆ పాజిటివ్లో ఉన్నాము. మేము 30-40 సంవత్సరాల మధ్యలో అందరం ఉద్యోగం చేసిన వాళ్ళమే. కానీ ఈడ నిష్పక్షపాతంగా చేయాలంటే వాడే మా ఆశయము, తప్పకుండా చేస్తాము. దీనికి మీ అందరి సహకారం ఉండాలా. ఎందుకంటే మీడియా మిత్రులు కూడా ఎక్కువ ఎక్స్పోజ్ కావాలంటే మీతోనే ముఖ్యంగా జరగాల్సిన విషయం ఉంది. తప్పకుండా అందరి సహకారం ఉంటుంది. మా మిత్రులు కూడా మాకు పూర్తిగా ఓట్లు వేసి మా ఎమ్మడి వెండుదన్న రాత్రి పగులు అనకుండా కూడా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళకు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాకు సహకరించినటువంటి అధికారులకైతేనేమి, మా యొక్క ప్యానల్లో ఉండేటువంటి మిత్రులకైతేనేమి, ఎటువంటి ఇది లేకుండా అందరం ఏకతాటిపైన ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా నడిపించినటువంటి ఎన్నికలు ఈ పెద్దలు రాజగోపాల్ గారికి వీళ్ళకు కూడా మేము కృతజ్ఞతతో ఉండి మేము తర్వాత మా యొక్క అంటే మేము ఇప్పుడు కార్యక్రమాలు అందరూ కూడా మీకు కూడా మేము పిలిపించుకొని అన్ని ఏర్పాట్లు చేసుకొని తప్పకుండా అందరికీ కృతజ్ఞత ఉన్నామని తెలియజేస్తూ ఈ సభాముఖంగా మీకు మొత్తం 799 ఓట్లు పోలయ్యాయి.
సార్, మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
అంటే ఓట్లు అంటే కొన్ని ఎక్కువ తక్కువ చనిపోలేవి కూడా ఎంటర్ చేశారు, దాంట్లో కూడా పార్షాలిటీ చూపించినారు.
మొత్తం ఓవరాల్ ఎన్ని పోలు?
వాస్తవంగా ఓట్లు చేసే దాంట్లో కూడా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎక్కించుకుంటూ వచ్చినారు. మేము ఇంత కష్టపడుతున్నా వాళ్ళు లేనివి ఉండేటివి, లేని ఉండేటివి ప్రాంతాల వైద్యుగా ఎక్కించినారు. మావి కొన్ని తీసేసినారు, చాలా తీసేసినారు. అయినా మేము వాళ్ళని ఎదుర్కొన్నాము. తీసేసిన వాళ్ళు కూడా ఎందుకంటే తీసేసినారని కూడా మాకు కరెక్ట్గా ఉండవు.
ఎన్ని పోలు ఉన్నాయి సార్?
చనిపోయిన వాళ్ళు
అట్లా కాదు, ఇప్పుడు నేను చెప్పేది కొద్దిగా. ఇప్పుడు మొత్తము పోలైనటువంటి ఓట్లు 799 ఓట్లు పోలైనాయి సార్. ఇక్కడ 3500 ఓట్లు ఉన్నప్పటికీ కూడా వర్షాల కారణంగా ఇతరత్ర వృద్ధులు రాకపోవడం వల్ల ఈ యొక్క పోలింగ్ అనే శాతం అనేది బాగా తగ్గింది సార్.
799.
తగ్గడం వల్ల కేవలము 799 ఓట్లు మాత్రమే పోయింది. పోలైనటువంటి ఓట్లలో మా ప్రెసిడెంట్ గారికి మన పెన్షనర్ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్ కె రామసుబ్బయ్య గారు ఈ యొక్క నిలబడడం జరిగింది మా అభ్యర్థిగా. ఈ యొక్క ఈయనకు 447 ఓట్లు, దాదాపు ప్రత్యర్థి పుల్లారెడ్డి కంటే 130 ఓట్లతో ఈ యొక్క విజయం సాధించడం అనేది జరిగింది. అదేవిధంగా అధ్యక్షులు అసోసియేట్ ప్రెసిడెంట్గా మన గౌరవనీయులు గఫార్ గారు ఈ యొక్క 446 ఓట్లు ఆయన సాధించడం జరిగింది. ఆయన యొక్క సమీప అభ్యర్థి బాలనాగిరెడ్డి గారికి 321 ఓట్లు పోలు కావడం జరిగింది. దాదాపు 126 ఓట్ల మెజారిటీతో ఈ యొక్క గఫార్ సార్ గారు ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా కాసిం వలి సార్ గారు కోశాధికారి అంటే ట్రెజరర్ గారు 431 ఓట్లు ఆయన సాధించినాడు. ఆయన ప్రత్యర్థి చెన్నకేశవులు గారు 315 ఓట్లతో ఆయన నిలబడిపోయినారు. ఈయన కూడా మంచి మెజారిటీ అనేది సాధించినాడు. తర్వాత ఉపాధ్యక్షులుగా మా ప్యానల్లో ఉన్నటువంటి డేవిడ్ గారు 432 ఓట్లు, డీకయ్య గారు 415 ఓట్లు, తర్వాత పద్మనాభ గారు 432 ఓట్లు, రంగనాథరావు గారు 21 ఓట్లు, 17 ఓట్లు, బి వెంకటేశ్వర్లు గారు 419 ఓట్లతో ఈ యొక్క ప్యానెల్లో విజయం సాధించడం జరిగింది. తర్వాత మా యొక్క మనందరి యొక్క అభిమాని లింగస్వామి సార్ గారు 447 ఓట్లతో ఆయన సమీప ప్రత్యర్థి 322 ఓట్లు, 125 ఓట్లతో విజయం సాధించడం అనేది జరిగింది. అసోసియేట్ ప్రెసిడెంట్గా నేను, నా పేరు కృష్ణమల్లారెడ్డి, నాకు 457 ఓట్లు ఉన్నటువంటి ఓట్లలో అత్యధిక ఓట్లు నేనే సాధించినానని చెప్పి నాకు కూడా చాలా ఆనందంగా గర్వంగా ఉంది.
ఆర్గనైజింగ్ సెక్రటరీగా
నాకు సమీప అభ్యర్థి 303 ఓట్లు, అంటే 154 ఓట్లతో నేను విజయం సాధించిన.
అత్యధిక మెజార్టీ ఈ ప్యానల్లో అయినది.
అదేవిధంగా జాయింట్ సెక్రటరీలుగా దిబ్బారావు గారు 427 ఓట్లు, జంగన్న గారు 417 ఓట్లు, రవీంద్రనాథ్ జీ 418 ఓట్లు, శివన్న గారు 421 ఓట్లు, ఎన్ తిరుపాల్ గారు ఈయన కొద్దిగా సందిగ్ధంలో ఉంది, ఈయన కూడా మంచి మెజార్టీతోనే విజయం సాధించినాడు. అన్ని విధాల ఈ యొక్క ప్రతి నిలబడినటువంటి అభ్యర్థి కూడా దాదాపు 130 ఓట్ల కంటే పైననే ఆధిక్యం సాధించి వాళ్ళ యొక్క ఓడించడానికి ఈ యొక్క పూర్తి ఘన విజయాన్ని చేకూర్చున్నారు. మా యొక్క ఎన్నికల అధికారే ఈ తీవ్రమైనటువంటి వర్షం అనంతపురం జిల్లాలో అయితే ఒక్కొక్కడు ఓటర్ రారు, వీళ్ళ మీద మీరు ఇన్ని ఓట్లు సంపాదించినారంటే చాలా గొప్ప గర్వకారణం అని కూడా చెప్పినాడు ఈ కౌంటింగ్ సందర్భంగా. వాళ్ళు కూడా ఈ వర్షానికి ఎన్నికలు జరిపి మాకంతా కూడా సహాయ సహకారాలు అందించినారు. మేము ఈ యొక్క సేవాభావంతో ఈ సంఘాన్ని ఇక్కడ ఉండేటువంటి ఈ గెలిచిన ప్రతి అభ్యర్థి కూడా సేవాభావంతో ఈ యొక్క సంఘాన్ని, ఈ యొక్క పెన్షనర్ అసోసియేషన్ను, ఈ పెన్షన్దారులను యొక్క సౌకర్యాలు కల్పించి వారి యొక్క ఉన్నతికి, వారి యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగం కలగకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా మాకు సహకరించాలని కోరుతూ ఇంతతో విషయం. కానీ వాళ్ళు 12 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరపలే. అదే ఇప్పుడు తీవ్రమైనటువంటి అసంతృప్తి, వాళ్ళ ఓటమికి కూడా ప్రధాన కారణం కూడా ఇదే.
గత పాలకులు మేము 2013లో ఎన్నికలకు పోయినాం సార్. మేము ఇదే ప్యానల్లో, మేము వేరే నాయకత్వంలో ప్యానల్కి పోయినాము. కేవలం 2013లో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో కేవలం 105 ఓట్లతోనే మేము మెజార్టీలను కోల్పోయినాం అప్పట్లో. అప్పటి నుంచి కూడా వీళ్ళు 3 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరపాలని మేము ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా మమ్మల్ని పట్టించుకోలే. ఎన్నిసార్లు వాళ్ళు ఎప్పుడు వాయిదాలు వేసుకుంటూ పోయినారు. కేవలం రాష్ట్ర నాయకత్వాన్ని వీళ్ళు మంచి చేసుకుని ఎటో కాలం గడుపుతున్నారు. ఇప్పుడు కూడా ఎలక్షన్ జరపాలని ఇష్టం లేదు వాళ్ళకు. రాజీ అంటారు, ఓసారి మేము స్టే తెచ్చుకుంటాం, మిమ్మల్ని ఎన్నికలు జరపమంటారు. ప్రతిసారి అడుగడుగున అడ్డంకులతో కల్పిస్తున్నారు. మేము మళ్ళీ ఎంతో ఖర్చు పెట్టి మాకు మంత్రి గారు చెప్పినప్పటికి కూడా మేము కేవీటేసి ఎన్నికలు జరిపించినాం. ఇప్పుడు ఊరికే కాదు జరగలేవి. ఈ ప్రతి సభ్యుడు ఎంతో కష్టపడి 5-6 నెలల నుంచి తీవ్రమైనటువంటి కష్టం చేస్తేనే ఈ విధంగా ఫలితం వచ్చింది. కానీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళే మేమే సార్వభౌమత్వము, మమ్మల్ని ఎదిరించే వాళ్ళు లేరు, మేము మమ్మల్ని పోటీ చేసి ఓడించే వాళ్ళు లేరు, ఎప్పటికీ మేమే ఉంటామనేటువంటి బలంతో వాళ్ళు ముందుకు పోయినారు. న్యాయం అనేది, ధర్మం అనేది ఎల్లకాలము కాపాడుతుంది. అనైతిక అసంబద్ధత, అధర్మం అనేది ఎప్పటికీ నిలబడదని చెప్పి ఎన్నికలు రుజువు చేసినాయి. అందుకు కాబట్టి భవిష్యత్తులో కూడా నిజాయితీగా మంచిగా పెన్షనర్ల యొక్క సౌలభ్యానికి, పెన్షనర్ల యొక్క ఆత్మ గౌరవానికి భంగం కలగకుండా ఈ సంఘాన్ని ముందు నాయకత్వంలో రాజగోపాల్ సార్ అయితేనేమి, లింగస్వామి సార్ అయితేనేమి, మా యొక్క అధ్యక్షుల వారు రామసుబ్బయ్య గారు అయితేనేమి అందరూ కూడా కృషి చేసి వాళ్ళకి అందరికీ కూడా పెన్షనర్లకు మంచి జరిగేటట్టు మా శాయశక్తులు కృషి చేస్తామని చెప్పి మీ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా విలేకరులకు అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఇంతటి విజయానికి, దిగ్విజయానికి గల ప్రధానమైన కారణం ఏమిటి అంటే, ఎన్నో అడ్డంకులు అధిగమించి ఇంతటి విజయాన్ని చేకూర్చడానికి ప్రముఖులైన వ్యక్తుల్లో గౌరవనీయులు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, మరి ముఖ్యంగా ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చుకోవడానికి మా యొక్క తోట రాజగోపాల్ గారు, అట్లాగే కేసీ సుబ్బరాయుడు గారు, తర్వాత రామసుబ్బయ్య గారు, మరి ముఖ్యంగా గఫార్ గారు ఎంతో శ్రమపడి ఇంతటి విజయాన్ని చేకూర్చినటువంటి ప్రతి వ్యక్తికి కూడా నమస్సులు తెలుపుతున్నాను. Thank you అన్నట. విజయలొద్దు, విజయలొద్దు, మనం రౌడీలం కాదు.